ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నిన్ను చూస్తే నా గుండె తరుక్కుపోతుంది బిడ్డ, నువ్వు కోరుకున్న బంధం వశం చేసే మార్గం చెప్తాను, వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ ఎన్ని కష్టాలు పడుతున్నా సరే నిన్ను చూస్తే నా గుండె తరుక్కుపోతుందమ్మా. ఎంత ఓపిక తల్లి నీకు. గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు నీ బంధం అలాగే నీ కుటుంబం అంతా అనుభవిస్తున్న కష్టాలన్నీ కూడా నాకు కనిపిస్తూనే ఉన్నాయి. ఎందుకు ఏమాత్రం కూడా స్పందించడం లేదని అడుగుతున్నావు కదా. చూడమ్మా, నీ కర్మఫలాలన్నీ కూడా తీరేలా చేయలేను. నీ సాయిని మన్నిస్తావు బిడ్డ. అయినా సరే తల్లి, కష్టాలు వచ్చాయి కదని అలాగే కూర్చుంటే సమయం అంతా కూడా వృధా అవుతుంది. కాబట్టి అన్నింటినీ ఎదిరించి ముందుకు వెళ్ళు, అప్పుడు అన్నీ కూడా మారుతాయమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, నమ్మకం అనేది నీ మీద నువ్వు ఉంచుకుంటే అది నీకు కొండంత బలమవుతుంది. అదే నీకు బలహీనంగా మారుతుందని గుర్తుంచుకో. ఎప్పుడు కూడా జరిగిన గతాన్ని తలుచుకుని కృంగిపోకు బిడ్డ. ఆ గతాన్ని నీ బలంగా మార్చుకోవాలి, అప్పుడే విజయం సాధిస్తావు. చూడమ్మా, అవసరం అవకాశం జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా అంటే వాడుకో తల్లి. శ్రద్ధగా ఉండు. ఆలస్యంగా పిల్లలకు అన్నం పెట్టడానికి కారణం కూడా అమ్మకే తెలుస్తుంది కదా. అలాగే బిడ్డ, నీకు నీ తల్లి స్థానంలో నిలబడి ఎప్పుడు ఏది కావాలో నీకు అందిస్తాను. విలువైన వాటిని ఆ భగవంతుడిచ్చే ముందు కాస్త ఆలస్యమే చేస్తాడమ్మా. ఎందుకో తెలుసా? దాన్ని పొందే అర్హత నీకు ఉందో లేదో తెలియదు కాబట్టి నువ్వు తప్పకుండా అర్హత పొందే ఉంటావు బిడ్డ. కానీ నా మాటలు అర్థం ఏంటంటే, ఒకవేళ దాని విలువ నువ్వు గ్రహించలేకపోతే ఇచ్చిన వెంటనే కోల్పోయే ప్రమాదం ఉంది. అది నీకు దక్కదమ్మా. అందుకే దాని విలువ నీకు తెలిసేలా చేసేది నీకు అందిస్తాను తల్లి. ఎవరైతే నువ్వు నాకు వద్దు, నీతో నాకు అవసరం అంటే అనవసరమని అనుకున్న వాళ్ళకి నీతోనే అత్యవసరం అనిపించేలా, నువ్వు లేకపోతే జీవితమే లేనట్లు అనిపించేలా చేస్తుంది ఈ కాలం. కాస్త ఓపిగ్గా ఉండు చాలు తల్లి. నీలో ఉన్న మంచితనం మరీ ఎక్కువైతే నీ వల్లే నీకు శత్రువులవుతారు. జాగ్రత్త బిడ్డ.
నిశ్చలంగా ఉన్న నీరు, ఒంటరిగా ఉన్న మనిషి, ఇవి రెండు ఒక్కటేనమ్మా. ఒక్కసారి తాకి చూస్తే అప్పుడు తెలుస్తుంది మదిలో ఎన్ని అలజడులు ఉన్నాయనేది. నువ్వు వెళ్ళే మార్గంలో దెబ్బలు తగులుతున్నాయని బాధపడకమ్మా. ఎందుకంటే దెబ్బలు తిని నీకు మాత్రమే పట్టుదల కనిపిస్తుంది, కానీ దానిని కొట్టే సుత్తి మాత్రం ఏదో ఒక మూలన పడి ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా ఇతరులను కొట్టే దెబ్బలకు ప్రతి దెబ్బ కూడా బలంగా నిలబడాలి. అప్పుడే గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. చూడమ్మా, పాప పుణ్యాల్లో నిర్ణయించేది కాలం తల్లి. కాలానికి విపరీతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది. ఈ సన్నివే అంటే అది ఏ సన్నివేశాన్ని కూడా మర్చిపోదు. కర్మ రూపంలో తిరిగి మళ్ళీ ఇచ్చేస్తుంది. అది కూడా వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తుందమ్మా. నీకున్న శక్తులతో నీ కుటుంబానికి కొండంత బలాన్ని నేను ఇస్తాను. నువ్వు తాకిందల్లా బంగారమయమవుతుంది తల్లి. నువ్వు నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా ప్రశాంతంగా మంచి స్థాయిలో నిలబడతారు. ఇవన్నీ కూడా నీ మంచితనం వల్లే జరుగుతుందమ్మా. ఇన్ని రోజులు నువ్వు నీ బంధం నీ కుటుంబం ఎంతో కష్టపడింది కదా. వారిని చూసి నువ్వు ఎంతో తల్లడిల్లిపోయావు తల్లి. నువ్వు వారిని చూసి గర్వ ఇంకా ఇంకా గర్వపడతావమ్మా. ఎంతో ఎంతో సంతోషిస్తావు. నా కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటుందని నువ్వు కల్లో కూడా ఊహించలేదు బాబా అని స్వయంగా నువ్వే నాతో చెప్తావు బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. మరొక విషయం, నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గర అంటే షిరిడీకి రావాలని నీ కోరిక కదా తల్లి. నీ కోరిక తీరడం లేదు అవునా? ఎంత ప్రయత్నిస్తున్నా సరే వెనకడుగు వేస్తూనే ఉన్నావు కదా బిడ్డ. దిగులు పడకు. ఇక నువ్వు నీ కుటుంబంతో సహా అంతా కలిసి నన్ను దర్శించుకునే సమయం వచ్చేసిందమ్మా. నేను నిన్ను పిలుస్తున్నాను. తప్పకుండా నువ్వు నా షిరిడీకి వస్తావా? నీకు అనుమతి లభించింది తల్లి. ఆనందమే కదా. ఇప్పటి వరకు బాధలు అనుభవించిన నువ్వు ఇకపై రెట్టింపు ఆనందాన్ని చూడబోతున్నావని చెప్పాను కదా తల్లి. మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడే నీకు తిరిగి వస్తుంది. ఇంత కష్టపడుతూ బాధలను అనుభవించిన నువ్వు వడ్డీతో సహా ఆనందాన్ని చూడబోతున్నావమ్మా. సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిన అంటే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.